హాయ్ అండి, ఈరోజు నేను అందరికీ ఉపయోగపడే రెండు TIPS అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. నా TIPS కనుక మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి అండి. కొబ్బరిని పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఫ్రెష్గా ఉండేలాగా కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసి ఆ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు నీళ్లు పోసేయండి. తర్వాత ఆ బాక్స్కి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ టిప్ వచ్చేసి దోసపిండి. దోసపిండి ఎప్పుడు చేసుకున్నా మనం 1-2 రోజులు కాదు కదా, 3-4 రోజులకు వచ్చేలా చేసుకుంటాము. అలా ఎక్కువ రోజులుంటే పిండి పులుస్తుంది కదా, అలా పులవకుండా ఉండాలి అంటే 2 తమలపాకులు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి ఆ దోసపిండి మీద బోర్లించి పెట్టుకోండి. బోర్లించి పెట్టుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా గనక చేస్తే దోసపిండి తొందరగా పులవకుండా ఉంటుంది. నా TIPS కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, రోజు మనము వంట చేసిన తర్వాత గ్యాస్ స్టవ్, కిచెన్ అన్నీ క్లీన్ చేస్తాం కదా. ఆ బట్టలు అయితే చాలా జిడ్డుగా మురిగ్గా ఉంటాయి. అవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. బాగా వేడి నీళ్ళలో కొంచెము బేకింగ్ సోడా, కొద్దిగా సర్ఫ్, అలాగే బట్టల సోపు మిగిలిపోయిన ముక్కలు ఉంటే వేసాను, ఉంటే వేయండి, లేకపోతే లేదు. అలాగే కొద్దిగా లైజాల్ వేసి మూడింటిని బాగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత ఈ వేడి నీళ్ళల్లో ఏవైతే బట్టలు మనం క్లీన్ చేయాలి, మురికి పోగొట్టాలనుకుంటున్నామో వాటిని అయితే డిప్ చేసి కాసేపు మరగనివ్వండి. ఈజీగా మురికి జిడ్డు అంతా సపరేట్ అయిపోతుంది చూడండి. కలర్ కూడా మారాయన్నమాట నీళ్ళు అక్కడ. చాలా బాగా అయితే పనిచేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మనకైతే కామెంట్ చేయండి. అలాగే సెకండ్ టిప్ వచ్చేసి మన ఇంట్లో జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ జామ్ బాటిల్స్ మూతకి నేను ఈ విధంగా అయితే హోల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు, ఒక నాప్థలిన్ బాల్ తీసుకొని పౌడర్ చేసి దాంట్లో వేశాను. తర్వాత దీంట్లో కొంచెంగా కంఫర్ట్ యాడ్ చేశాను అనమాట. దీన్ని తీసుకెళ్ళి మనం కనుక బాత్రూంలో కనుక పెట్టుకున్నట్లయితే బాత్రూమ్ అనేది మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
హాయ్ అండి, కర్పూరం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో రెండింటి గురించి చెప్తాను వినండి. కొన్ని బిర్యానీ ఆకులను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్రమిదలో వేసుకున్నాను. ఇప్పుడు 2 కర్పూరం బిళ్ళలను తీసుకొని నలిపేసి ఆ పౌడర్ని ఆ బిర్యానీ ఆకుల్లో వేశాను. తర్వాత ఒక సాంబ్రాణి కడ్డి తీసుకొని దాన్ని వెలిగించాను అనమాట. ఆ మంటని మనం ఆర్పేసిన తర్వాత దానిలోంచి పొగ వస్తుంది కదా, ఈ పొగను ఇల్లంతా చూపించండి. ఇంట్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ పోతుంది, అలాగే ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా కూడా నశిస్తుంది అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. వీక్లీ వన్స్ ఇలా చేస్తే చాలా మంచిదనమాట. సెకండ్ టిప్ వచ్చేసి కొంచెం అయితే ఇక్కడ నేను కొబ్బరి నూనె తీసుకున్నాను. కావాలంటే మీరు కొబ్బరి నూనె తీసుకోవచ్చు, లేదా ఆముదమైనా తీసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి నూనెలో ఒక కర్పూరం బిళ్ళ నలిపేసి వేసాను అనమాట. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మనకి కిచెన్లో వంట చేసేటప్పుడు ఏదైనా కాలుతుంటాయి కదా, గాయాలు అవుతుంటే ఆ గాయాలకి పనిచేస్తుంది. అలాగే చేతులకి దురదున్న వాటన్నిటికి కూడా ఈ రెండింటి యొక్క మిశ్రమం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.